ఎవరు అడ్డుకున్నా మూసి పునర్జీవం ఆగదు అని చెప్పి C M Revanth Reddy hundred percent ఆగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద నగరం ఉండి ప్రపంచ దేశాలు దూసుకుపోతున్న సమయం లోపల మురికి మూసిని హైదరాబాద్ నడిబొద్దులో పెట్టుకొని వాసన లేపుకుంటా వాసన లేపున్నప్పుడు ఎందుకు మరి వీళ్ళు బీజేపీ సహకరించ ఎందుకు సహకరించదు అంటే, ఒకవేళ ఇది చేస్తే హైదరాబాద్లో హైదరాబాద్ను ఒక స్వచ్ఛమైనటువంటి సిటీగా చేసి హైదరాబాద్కు ఒక బిజినెస్ హబ్గా మార్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ దక్కుతుంది. కాంగ్రెస్ ఏం చేసినా ఇలా చరిత్రనే, రింగ్ రోడ్ కట్టిన చరిత్రనే, ఎయిర్పోర్ట్ కట్టిన చరిత్రనే, డిఆర్డిఏ లాంటి సంస్థలు తెచ్చిన చరిత్రనే, ఎన్జీ ఎన్జీ రంగ లాంటి ఇప్పుడున్నటువంటి జ ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద ఉన్నటువంటి వ్యవసాయ యూనివర్సిటీలు పెట్టినా, డిఆర్డిఏలు పెట్టినా, లేదంటే బిహెచ్ఏలు పెట్టినా రికార్డే. కాంగ్రెస్ ఏం చేసిన రికార్డే. మెట్రోలు తీసుకొచ్చినా, అతి పొడవైన పివి నరసింహారావు ఫ్లైఓవర్ కట్టినా, ఏం చేసిన రికార్డే. ఏదో రేపు మూసీ నది మూసీ నదికి ఒక స్వచ్ఛమైన నదిగా మార్చి అక్కడ బిజినెస్ హబ్గా మార్చి ఆర్థికంగా హైదరాబాద్కు ఒక మహాదశ తీసుకొచ్చి ఇది హైదరాబాద్కు ఉపయోగపడే పని చేసినా అది కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ క్రెడిట్లో పడుతుంది. దానికి ఒక చిత్తశుద్ధి ఉంటుంది కాంగ్రెస్ అంటే, దానికి ఒక భయం ఉంటుంది, దానికి ఒక భక్తి ఉంటుంది. అది ప్రజలకి ఏం చేయగలుగుతామని ఆలోచిస్తుంది. ఎలక్షన్ల ముందు చిచ్చులు ఎప్పుడు కాదు. రాహుల్ గాంధీ నిన్న చెప్పిండు, మేము ఏది మాట నరేంద్ర మోడీ కాంగ్రెస్ ఏది మాట్లాడతారో ఇప్పుడు నరేంద్ర మోడీ ఎంత దిగజారిండంటే మత చిచ్చు పెడుతుంది, మత చిచ్చు కాంగ్రెస్ పెడుతుంది అనే తయారు తయారు చేసిండు. మళ్ళా ఎంత బద్మాషి మాటలు అబద్ధాలు మాట్లాడతారంటే వీళ్ళ నోటికి మొక్కాలి నరేంద్ర మోడీ నోటికి. పచ్చి అబద్ధాలతోటి ప్రజలను పిచ్చోళ్ళు చేస్తున్నటువంటి ప్రభుత్వం అది, ఈ బీజేపీ ప్రభుత్వం.